ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ సర్కార్ కీలక నిర్ణయం...వారందరికీ పింఛన్లు కట్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఎవరికి ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఏపీ ప్రభుత్వం పింఛన్లకు సంబంధించి ఓ కీలక నిర్ణయం తీసుకుంది. అర్హులైన కొత్త వారికి పింఛన్లు ఇస్తామని ప్రకటించింది. క్రమంలో నూతన దరఖాస్తులు స్వీకరించిన ప్రక్రియ ప్రభుత్వం రెడీ అవుతుంది. ఈ క్రమంలో అనర్హులపై వేటు సర్కారు సిద్ధమవుతుందని, అర్హత లేకపోయినా సరే కొందరు పింఛన్లు తీసుకుంటున్నారని విమర్శలు వస్తున్న క్రమంలో ఏపీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో ఎలాంటి వారైనా ప్రస్తుతం ఫోకస్ పెట్టింది. అలాంటి వారిపై ఫోకస్ పెట్టింది. అనర్హుల ఏరివేతకు కసరత్తులు మొదలుపెట్టింది. వైసీపీ హయాంలో ఒంటరి మహిళలు, దివ్యాంగులు, చేనేతలు ఇలా అన్ని విభాగాల్లో స్థానికంగా ఉండే నేతలు సిఫార్సు చేయడంతో చాలామందికి అనర్హులకు పింఛన్లు ఇచ్చారని విమర్శలు వినిపించాయి. కొంతమందికి అనర్హత ఉన్నప్పటికీ వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులకు అర్హత ఉన్నా ఏ ఏవేవో కారణాలు చెప్పి పింఛన్లు ఇవ్వకుండా దరఖాస్తుల్ని పక్కన పెట్టారని కొంతమంది ఆరోపించారు. గత ఐదేళ్లలో ఎనిమిది లక్షల మంది పింఛన్లు తొలగించారని విమర్శలు వినిపిస్తుండటంతో సర్కార్ రంగంలోకి దిగింది. దీంతో కూటమి ప్రభుత్వం అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పింఛన్ అందించాలని భావిస్తుంది. ఆ దిశగా ఫోకస్ పెట్టింది. ఇప్పటికే కొత్త పింఛన్లపై వివాదాల విధి విధానాల రూపకల్పన కోసం ఐదుగురు మంత్రులతో కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వం పింఛన్లకు సంబంధించి ఓ యాప్ తీసుకురావాలని భావిస్తుంది. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకి పింఛన్ల తనిఖీ ఈ యాప్ రాష్ట్ర ప్రభుత్వ శాఖలో డేటా ఆధారంగా ప్రస్తుత లబ్ధిదారులలో రాష్ట్ర స్థాయిలో అర్హులు, అనర్హులను గుర్తించే పనిలో అధికారులు ఉన్నారు. వీరిలో కూడా ప్రధానంగా వితంతులు, ఒంటరి మహిళలు, అనర్హులు గుర్తింపు కోసం ప్రత్యేక విధానాన్ని రూపొందిస్తున్నారు. ఇలా జాబితాలను రూపొందించిన తర్వాత కేబినెట్ సబ్ కమిటీ పరిశీలిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది. Thanks for watching.